తలచితేని నీవు తగిన రూపమ్మున వచ్చి ప్రోవగలవు స్వామి. నాడు హస్తి రూపమునను నా హాథీరాముని కాచినావు మిగుల కరుణ చూపి. రూప్యమొక్కటొకటి ఆప్యాయతను చూపి ముడుపు పేర నీకు ముట్టజెప్ప స్వామి. నీ వసంగు వరము వందల రెట్లు కరుణ చూపు నీవు ఘనుడవయ్యా. పుష్కరిణిని మునుగ పుష్కలమ్ముగ మాకు సర్వసంపదలును చక్కగాను దక్కుననుచు తెలిసి తరించి తిని స్వామి భక్త సులభ నీకు వందనములు. నీ అనుగ్రహము నిండుగానున్నచో గ్రహములేమి చేయగలవు స్వామి. గ్రహములన్నీ నీదు కనుసన్నలందుండు భయము లేదు నాకు భక్తవరద. నీ ప్రసాదమైన నేతి లడ్డుల కంటే నీదు కీర్తనమ్మె స్వాదుతరము. గొంతు నెత్తి స్వామి గోవిందా యనినచో జీవితమ్ము తీపి జిహ్వ తీపి. అనుదినమ్ము స్వామి అష్టోత్తరమ్మగు నీదు నామశతము నియమముగను జపము సల్పుచున్న సాధ్యమే ఏదైనా వెంకటాద్రి నిలయ విబుధ వినూత. కొలిచి గెలిచె నిన్ను కుమ్మరి ఒక్కడు మట్టి పూల పూజ మనసు పెట్టి స్వర్ణ సుమములేల స్వామి నీ పూజకు ముక్తి నిడదవయ్య భక్తి జూప. కదలకుండ నిన్ను గట్టి పల్లకియందు త్రిపుచుంద్రు స్వామి తిరుమలేశ. కట్టుబడుదువయ్య గట్టి భక్తి అనెడు బంధమందు దేవ భక్తవరద. సాధనమ్ము చేసి జ్ఞానమున్బడయంగ మెట్టునొక్కటొకటి ఎట్టులైనా నెక్కి నిన్ను జేరు నేర్పాటుగా దోచే స్వామి అర్థమయ్యే వందనములు.